బయటికి వెళ్దాం, లేకపోతే రకరకాలుగా ఒక ఇంట్లో ఉన్నప్పుడు అందరం కూడా చాలా ప్రేమ ఆప్యాయతగా మాట్లాడుకుంటాం. ఒకవేళ కనుక మీకు జ్వరమే వచ్చిందో, మీకు ఏదన్నా బలహీనత వచ్చిందో, ఒకవేళ కనుక నీవు చాతగాని స్థితిలో ఉన్నావనుకో, ఆ టైంలో వాళ్ళ అసలు రంగు బయటపడుతుంది, వాళ్ళ అసలు రూపు బయటపడుతుంది. ఇప్పటి వరకు బాగున్నప్పుడు అందరూ ఆ నువ్వు గ్రేట్, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు చాలా మంచివాడివి, you are so great అని చెప్పి పొగుడుతూ నువ్వు బాగా అన్నం వండుతావు, లేకపోతే నువ్వు బాగా పని చేస్తావు, నువ్వు బాగా సంపాదిస్తావు అంటారు. కానీ నువ్వు బలహీనమైనప్పుడే వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది. అప్పుడు నువ్వు ఎప్పుడు సిక్ అవుతావు, నువ్వు ఎప్పుడు బలహీనమవుతా ఉంటావు, నీకు ఏం అసలు పని చాత కాదు అని చెప్పి మన బలహీనతలో మనుషులు మనల్ని కృంగదీస్తారు. కానీ దేవుని వాక్యం అంటుంది, నన్ను బలపరిచిన మాట, ఈ మాట నన్ను బలపరిచింది. ఏమన్నా తెలుసా? అటువలే ఆత్మ మన బలహీనతలో చూచి సహాయం చేస్తున్నాడు. మన బలహీనతలో ఉన్నప్పుడు మనకు సహాయం చేసేది ఎవరు? కృంగిపోయినప్పుడు సహాయం చేసేది ఎవరు? మనుషులు సహాయం చేస్తారేమని నువ్వు ఎదురు చూస్తావు, కానీ బిడ్డ అది ఎప్పటికీ జరగదు. ఒకవేళ వాడు సహాయం చేసినా దాన్ని దెప్పి పొడుస్తాడు, దెప్పి పొడుస్తాడు. నూటికి పదిసార్లు అంటారు, నేను ఇస్తేనే అయింది, నేను చేస్తేనే అయింది, నా వల్లనే అయింది, నేను లేకపోతే కాకపో, ఇది నా వల్లనే జరిగింది, నేను లేకపోతే కాకపో, ఇది నా ఆలోచన బట్టి జరిగింది. పదే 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 ఒళ్ళు మీద సూదులు పొడిచినట్టుగా మాట్లాడతారు. కానీ నా దేవుడు అంటున్నాడు, నీ బలహీనతలో నీకు ఒక వ్యక్తి ఉన్నాడు సహాయం చేయడానికి, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. చెప్పండి, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఓ టైం వస్తుంది బిడ్డ, నీకు బలహీనతలో నీకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు. నువ్వు కృంగిపోయినప్పుడు, నువ్వు కృంగిపోయినప్పుడు నేను ఒకరోజు పాస్టమ్మ గారిని చూస్తూ ఏడుస్తా ఉన్నాను. ఏడుస్తుంటే మా చిన్న బాబును పిలిచి, చిన్నోడా రా, డాడీ ఏడుస్తున్నాడు.